Hi guys, welcome to Cric Chat with Venkatesh. From the beginning, మొదటి నుంచి కూడా ఇండియన్ టీంకి ఒక అలవాటు అనండి, ఒక లక్షణం ఉంది. అదేంటంటే మన వాళ్ళు ఎప్పుడు కూడా they play their second innings better than the first innings. అనేక సందర్భాల్లో ఫస్ట్ ఇన్నింగ్స్లో చాలా తక్కువ స్కోర్ కాబట్టి సెకండ్ ఇన్నింగ్స్లో బ్రహ్మాండంగా కంబ్యాక్ అవ్వడం అనేది ఇండియన్ టీంకి ఉన్న ఒక లక్షణం, క్యారెక్టరిస్టిక్. ఒక్క టీంకి ఒక టైప్ ఉంటుంది. మన దేశ ఉప ప్రధానిగా ఉన్న సర్దార్ వల్లభాయ్ పటేల్ కూడా ఒకప్పుడు కామెంట్ చేశాడు, ఏంటంటే why don't they play second innings first అని చెప్పి. సెకండ్ ఇన్నింగ్స్ అంత బాగా ఆడతారు, అదే మొదటి సెకండ్ ఇన్నింగ్స్ ఫస్ట్ ఆడితే బాగుంటుంది కదా అని చెప్పి ఆయన జోక్ చేశాడు. నా బుక్ బిట్స్ అండ్ పీసెస్లో కూడా ఉంది ఆ కొటేషన్. సో అలా సెకండ్ ఇన్నింగ్స్ బాగా ఆడడం బాగానే ఉంది, కానీ ఫస్ట్ ఇన్నింగ్స్లో ఇటీవల కాలంలో మన టీం ఘోరంగా ఫెయిల్ అవుతుంది. మన న్యూజిలాండ్తో 3-0తో ఘోరంగా హోమ్ సిరీస్ ఓడిపోవడానికి, ఈ సిరీస్లో మన బ్యాటింగ్ ఫెయిల్యూర్కి, ఈవెన్ బంగ్లాదేశ్తో కూడా మనం కొంతగా షేక్ అయ్యాం ఎక్కడ ఫస్ట్ టెస్ట్ చెన్నై. వీటన్నిటి కారణం ఫస్ట్ ఇన్నింగ్స్లో మన failure, top order failure particularly. ఇది మనల్ని బాగా ఇబ్బంది పెడుతుంది. ఇటీవల కాలంలో ఎప్పుడూ లేనంత ఇబ్బంది పడుతున్న ఫ్యాక్టర్ ఏంటంటే ఫస్ట్ ఇన్నింగ్స్ ఫెయిల్యూర్. సో ఇటీవల మన బ్యాటింగ్ ఇంత దారుణంగా ఫెయిల్ అవడానికి, బ్యాటింగ్ విషయంలో మనకు అనేక అనేక ప్రాబ్లమ్స్ ఎదురవడానికి కారణం ఏంటంటే ఫస్ట్ ఇన్నింగ్స్లో మనం చాలా దారుణంగా వైఫల్యం చెందుతున్నాం. దానికి స్టాట్స్ కూడా ఇస్తాను నేను. యాక్చువల్లీ మనం ఇంగ్లాండ్తో సిరీస్ ఆడినప్పుడు, ఇంగ్లాండ్తో ఆడాము కదా ఇయర్ బిగినింగ్లో, హోమ్లో ఆడాం. అప్పుడు అంతా ఫస్ట్ ఇన్నింగ్స్లో మనం బాగా ఆడాం. మనం హైదరాబాద్లో మనం టెస్ట్ మ్యాచ్ ఓడిపోయాం ఫస్ట్ టెస్ట్. అప్పుడు ఫస్ట్ ఇన్నింగ్స్లో we score 436 ఎంత చేసాం, సెకండ్ ఇన్నింగ్స్లో ఫెయిల్ అయ్యాం అప్పుడు. అలాగే తర్వాత మరి వైజాగ్ టెస్ట్లో కూడా we did well in the first innings. తర్వాత ఆ సిరీస్లో రాజ్కోట్లో కానీ మిగతా చోట్ల కూడా మనం we did well in the first innings. కానీ బంగ్లాదేశ్ నుంచి మనకి ఈ జాడ్యం పట్టుకుంది, ఫస్ట్ ఇన్నింగ్స్ ఫెయిల్యూర్స్. మీకు చెప్పేది ఏంటంటే బంగ్లాదేశ్తో 2 టెస్టులు ఆడాం మనం, న్యూజిలాండ్తో 3, ఈ సిరీస్లో కరెంట్ బీజీటీలో 3 టెస్ట్ మ్యాచ్లు ఆడాం. సో ఈ టోటల్ 8 టెస్ట్ మ్యాచ్ల్లో the average first inning score for India, ఒకసారి అది డిక్లేర్ చేస్తే ఆ డిక్లరేషన్లో కలిపి చెప్తున్నాను, average first inning score for India is 215 only. So first ఇన్నింగ్స్లో మీరు 215 రన్స్ చేస్తున్నారు. దానికి ప్రధాన 215 పరుగులు చేశారంటే దానికి కారణం ఏంటంటే చెన్నైలో మనం ఫస్ట్ ఇన్నింగ్స్లో 376 చేసాం కాబట్టి ఆ మాత్రమే వచ్చింది. కానీ అనేక సందర్భాల్లో మనం 200 బిలోనే అవుట్ అయిపోయాం. ఒకటి రెండు సార్లు 200 దాటాం. ఆ 200 దాటిన సందర్భాలు కూడా ఏంటంటే when we batted second అంటే టాస్ గెలిచి ఇమీడియట్గా మనం first batting first innings of the match కాకుండా సెకండ్ ఇన్నింగ్స్ ఆఫ్ the మ్యాచ్లో మన ఫస్ట్ ఇన్నింగ్స్ జరిగింది. అర్థమైంది కదా? మనం వాళ్ళు ఫస్ట్ బ్యాట్, మన అపోనెంట్స్ ఫస్ట్ బ్యాటింగ్ చేశారు, తర్వాత మనం బ్యాటింగ్ చేసాం. సో ఎప్పుడైతే మనం ఫ్రెష్ పిచ్ మీద హోమ్ కండిషన్స్లో ఆడినప్పుడు కూడా ఫస్ట్ ఇన్నింగ్స్లో దారుణంగా దెబ్బతిన్నాం అనేది చూసాం. ఇదే మన ఫెయిల్యూర్కి ప్రధాన కారణం అవుతుంది. ఫస్ట్ ఇన్నింగ్స్లో బాగా ఆడాం. ఇక్కడ ఇంకో మాట కూడా చెప్పాలి, మన Main batsmen, modern day greats Virat Kohli and Rohit Sharma first innings figures ఈ 8 టెస్టులో, రోహిత్ విషయంలో 7 టెస్టులు అనుకోండి, చాలా దారుణాతి దారుణంగా ఉన్నాయి. అవి కూడా మనం మాట్లాడదాం. సో మనకి ఇప్పుడు ఏదైనా ఒక రోగం ఉందంటే దానికి కారణం కనుక్కోవాలి కదా. కారణం ఏంటంటే మనం సెకండ్ ఇన్నింగ్స్లో బాగా ఆడుతాం. ఫర్ ఎగ్జాంపుల్ పర్త్ టెస్ట్లో మనం ఫస్ట్ ఇన్నింగ్స్లో 150 ఆల్అవుట్ అయిపోయాం. సెకండ్ ఇన్నింగ్స్లో మనం బ్రహ్మాండంగా రికవర్ అయ్యి 481 for 6, 487 for 6 అంత చేసి మనం బ్రహ్మాండంగా రికవర్ అయ్యాం, ఆ మ్యాచ్ గెలిచాం. కానీ ఫస్ట్ ఇన్నింగ్స్లో ఫెయిల్యూర్ అనేది మాత్రం దాచేస్తే దాగని సత్యం. అది మనకి చాలా చాలా ఇబ్బంది పెడుతున్న విషయం. పర్టికులర్లీ వీళ్ళిద్దరి ఫిగర్స్ కూడా చాలా దారుణంగా ఉన్నాయి, అవన్నీ మనం మాట్లాడదాం. సో ఇప్పుడు మనం if you go to the figures, చెన్నైలో ఈ 8 టెస్టుల గురించి మాట్లాడుతున్నాను. 8 టెస్టులు ఈ వింటర్లో మనం ఆడుతున్న టెస్ట్ సిరీస్ గురించి మాట్లాడుతున్నాను. చెన్నైలో మనం బంగ్లాదేశ్తో ఆడాం. చెన్నై టెస్ట్ ఫస్ట్ ఇన్నింగ్స్లో 376 చేసాం, బాగానే ఉంది. కానీ at one stage India was 149 for 6, 149 for 6. So అంత ఘోరమైన పరిస్థితి నుంచి అశ్విన్ అప్పుడు సెంచరీ చేశాడు, జడేజా అతనికి సపోర్ట్ ఇచ్చాడు. ఇద్దరు కలిసి I think double century partnership ఎంతో చేసి మనని ఆ గండం నుంచి గట్టెక్కిచ్చారు. లేకపోతే అప్పుడు కూడా మనం ఇబ్బంది పడి ఉండేవాళ్ళం. కాన్పూర్లో యాక్చువల్లీ మనం సెకండ్ బ్యాటింగ్ చేసాం. ఆ మ్యాచ్ తెలుసు కదా, వర్షం వల్ల చాలా రిస్ట్రిక్ట్ అయింది. అక్కడ మనం 285 for 9 చేసాం. బట్ మనం మ్యాచ్లో ఫస్ట్ బ్యాటింగ్ చేయలేదు. మనం వాళ్ళు ఫస్ట్ బ్యాటింగ్ చేసిన తర్వాత మనం మ్యాచ్లో సెకండ్ ఇన్నింగ్స్ ఆడాం, ఫస్ట్ ఇన్నింగ్స్. సో అక్కడ పర్లేదు, అక్కడ బాగానే చేసాం మనం, క్విక్ రన్స్ చేసాం, రన్స్ చేసాం, మ్యాచ్ గెలిచాం, అది ఓకే. ఇక న్యూజిలాండ్ సిరీస్ వచ్చినప్పుడు బెంగళూరులో మన third lowest score ever, 46 call out first ఇన్నింగ్స్లో. అది మనకి ఇంకా ఆ చేదు అనుభవం ఇంకా గుర్తుండే ఉంటుంది. 46 కాల్ అవుట్ అయ్యాం. సెకండ్ ఇన్నింగ్స్లో బ్రహ్మాండంగా రికవర్ అయ్యి 462 చేసాం. But still we could not save the test match. First ఇన్నింగ్స్లో దారుణంగా ఫెయిల్ అయిన తర్వాత ఫస్ట్ ఇన్నింగ్స్లో మీరు 250 300 ఆ రేంజ్లో చేస్తే మీరు సెకండ్ ఇన్నింగ్స్లో దాన్ని మేకప్ చేయొచ్చు. కానీ ఫస్ట్ ఇన్నింగ్స్లో కనీసం మీరు 150 160 మాత్రమే చేస్తే మీరు you cannot save the test match. మరి 46 చేస్తే మీరు సేవ్ చేసే పరిస్థితి సెకండ్ ఇన్నింగ్స్లో ఎంత బాగా ఆడినా కూడా వీలే పరిస్థితి ఉండదు. సో అదే అక్కడ జరిగింది. సో అది అన్నిటికంటే చాలా ఘోరమైన పరిస్థితి బెంగళూరులో we scored just 46. తర్వాత పూణేలో జరిగిన సెకండ్ టెస్ట్లో 156 మాత్రం చేసాం. ఆ 156 కూడా మనం ఫస్ట్ బ్యాటింగ్ చేయలేదు, ఫస్ట్ బ్యాటింగ్ వాళ్ళు చేశారు న్యూజిలాండ్. మనం న్యూ బాల్తో ఫ్రెష్ డే వన్లో కాకుండా తర్వాత బ్యాటింగ్ చేసి కూడా మనం 156 మాత్రమే చేసాం. సో ఫస్ట్ ఇన్నింగ్స్ ఫెయిల్యూర్ అనేది ఇక్కడ కూడా కంటిన్యూ అయింది. ముంబైలో మనం 263 మాత్రమే చేసాం. ఇక్కడ కూడా I think we batted second, but still 263 మాత్రమే చేసాం and good batting conditions. So న్యూజిలాండ్తో కూడా మనకి ఆ ఫెయిల్యూర్స్ కంటిన్యూ అయింది. ఈ కరెంట్ సిరీస్లో పర్త్లో 150, అది కూడా రిషబ్ పంత్ నితీష్ రెడ్డి పార్ట్నర్షిప్ వల్ల ఆ స్కోర్కైనా వెళ్ళాం, లేకపోతే 100కి కంటే లో ఆల్ అవుట్ అయినా ఆశ్చర్యం లేని పరిస్థితి కనిపించింది. సెకండ్ ఇన్నింగ్స్లో మనం ఎంత ఫైట్ చేసాం కాబట్టి మనం ఆ మ్యాచ్ గెలిచాం.
అడిలైడ్లో 180 మాత్రమే చేసాం. అడిలైడ్లో better conditions compare to Perth అయినా కూడా 180 మాత్రమే చేసాం. అక్కడ కూడా మనం ఫస్టే బ్యాటింగ్ చేసాం. సో ఫస్ట్ బ్యాటింగ్ చేసినప్పుడు 200 దాటడం అనేది జరగనే లేనట్టుగా ఉంది. యా, ఒక్కసారి కూడా జరగలేదు ఎక్సెప్ట్ చెన్నై తప్పిస్తే. చెన్నైలో కూడా మనం చెప్పాం కదా, 148 for 6 నుంచి remarkable recovery thanks to Ashwin and Jadeja, దానివల్ల సాధ్యమైంది. ఇక బ్రిస్బేన్లో మనం ఈ బ్యాటెడ్ సెకండ్, మన ఫస్ట్ ఇన్నింగ్స్ వాళ్ళు ముందుగా బ్యాటింగ్ చేశారు, మనం టాస్ గెలిచి వాళ్ళకి బ్యాటింగ్ ఇచ్చాం. సెకండ్ బ్యాటింగ్ చేస్తూ కూడా we could muster only 260 runs in our first innings. So first innings failures మనల్ని దారుణంగా హర్ట్ చేస్తున్నాయి. సో ఫస్ట్ ఇన్నింగ్స్లో ఇంప్రూవ్ కావాలి. మీరు ఏ క్రికెటర్ అయినా చూడండి, సచిన్ టెండూల్కర్తో సహా వాళ్ళందరూ ఫస్ట్ ఇన్నింగ్స్లో బాగా ఆడతారు, సెకండ్ ఇన్నింగ్స్లో సరిగ్గా ఆడరు. కానీ గమ్మత్ ఏంటంటే మన ఇద్దరు great cricketers Virat Kohli and Rohit Sharma of late వీళ్ళిద్దరూ ఫస్ట్ ఇన్నింగ్స్లో దారుణాతి దారుణంగా విఫలమవుతున్నారు. మనం ఈ 8 టెస్టుల వరకే పరిమితం అవుతాం. అంతకుముందు కూడా వాళ్ళ ఫిగర్స్ అంత గొప్పగా లేవు ఫస్ట్ ఇన్నింగ్స్లో, కానీ 8 టెస్టుల్లో చాలా ఆందోళనకరంగా ఉన్నాయి వాళ్ళ ఫిగర్స్. విరాట్ కోహ్లీ చూడండి, ఈ 8 టెస్టులు అంటే బంగ్లాదేశ్తో 2, న్యూజిలాండ్తో 3, ఆస్ట్రేలియాతో కరెంట్ సిరీస్లో 3. ఈ 8 టెస్టుల్లో విరాట్ కోహ్లీ చేసిన ఫస్ట్ ఇన్నింగ్స్ రన్స్, ఫస్ట్ ఇన్నింగ్స్ మాత్రమే, not second innings. Century కూడా ఉంది కదా మనకు తెలుసు కదా పెర్త్లో. ఫస్ట్ ఇన్నింగ్స్లో అతను 8 మ్యాచెస్లో 73 రన్స్ మాత్రమే చేశాడు. 8 మ్యాచెస్లో 73 రన్స్ మాత్రమే చేశాడు. ఎన్ని ఇన్నింగ్స్? 8 ఇన్నింగ్స్. ఫస్ట్ ఇన్నింగ్స్లో అన్ని చోట్ల అన్నిసార్లు బ్యాటింగ్ చేశాడు. 8 ఇన్నింగ్స్లో 73 రన్స్ మాత్రమే చేశాడు. యావరేజ్ 9.12, టెయిల్ ఎండర్కు ఉండాల్సిన యావరేజ్ 9.12. అతని స్కోర్లు చెప్తాను, ఒకే ఒకటి డబుల్ ఫిగర్ స్కోర్ ఉంది ఈ 8 ఇన్నింగ్స్లో. ఫస్ట్ ఇన్నింగ్స్లో ఒకే ఒక డబుల్ ఫిగర్ స్కోర్ ఉంది, అది బంగ్లాదేశ్తో కాన్పూర్లో 47. సో అతని స్కోర్స్ చెన్నైలో 6, 47 కాన్పూర్లో అని చెప్పినట్టు, న్యూజిలాండ్తో 0, 1 and 4, 0, 1 and 4 against New Zealand in the first innings. ప్రస్తుతం ఆస్ట్రేలియాతో 5, 7 and 3. సో ఇది చాలా ఆందోళన కలిగిస్తున్న విషయం. సో న్యూ బాల్ని ఫేస్ చేయడంలో, out side the off stump ఆడడంలో డెఫినెట్గా ప్రాబ్లం కనిపిస్తుంది. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా అందరు క్రికెటర్స్ లాగే Virat Kohli first innings stats are better than his overall average. Overall average ప్రస్తుతం అతని యావరేజ్ బాగా పడిపోయింది, 47.49 ఉంది. కానీ అది ఫస్ట్ ఇన్నింగ్స్ యావరేజ్ కనుక ఒకటే ఫస్ట్ ఇన్నింగ్స్ మాత్రమే తీసుకుంటే, సెకండ్ ఇన్నింగ్స్ పక్కన పెట్టి 53.02. సో అలాంటప్పుడు ఫస్ట్ ఇన్నింగ్స్లో బాగా ఆడాలి కదా, కానీ ఫస్ట్ ఇన్నింగ్స్లో కంటిన్యూస్గా ఫెయిల్ అవుతున్నాడు. అతని average 9.12, which is alarming. చాలా చాలా అలార్మింగ్గా, చాలా దారుణంగా ఉంది, కనిపిస్తుంది. రోహిత్ శర్మ ఫిగర్స్ ఏమి బెటర్గా ఏం లేవు. రోహిత్ శర్మ కూడా అలాగే ఉంది. రోహిత్ శర్మ 7 మ్యాచ్ల్లో ఒక టెస్ట్ మ్యాచ్ ఆడలేదు కదా, అతను టెస్ట్ మ్యాచ్ ఆడలేదు కదా. 7 మ్యాచ్ల్లో ఈ బంగ్లాదేశ్, న్యూజిలాండ్ అండ్ ఆస్ట్రేలియా సిరీస్లో 7 మ్యాచ్ల్లో 62 రన్స్ మాత్రమే చేశాడు. అతని యావరేజ్ 8.85, 8.85. ఇది కూడా టైలెండర్ యావరేజ్ ఉంది ఫస్ట్ ఇన్నింగ్స్లో. 2 సార్లు మాత్రమే డబుల్ ఫిగర్స్ దాటాడు మొత్తం అతను ఆడిన 7 ఇన్నింగ్స్లో. తన స్కోర్స్ చెప్తాను నేను. 623 against Bangladesh, against New Zealand 2-0-18, 2-0-18 న్యూజిలాండ్తో. కరెంట్ సిరీస్లో 3-10. సో ఇద్దరికిద్దరు కూడా ఘోరంగా ఫెయిల్ అవుతున్నారు. సో ఇక్కడి నుంచి వీళ్ళు రికవర్ కావాలి. మీరు వీళ్ళిద్దరు పక్కన పెట్టేయచ్చు కదా. మీకు ఇక్కడ ఒక స్టోరీ చెప్తాను. ఈ మధ్య ఒక పాడ్కాస్ట్లో చూశాను, Ganguly was saying about Dravid. 2011లో ద్రావిడ్ ఇంగ్లాండ్ టూర్కి వెళ్ళాడు. ఇంగ్లాండ్ టూర్కి వెళ్ళినప్పుడు గంగూలీ అప్పటికే రిటైర్ అయిపోయాడు. But he was there in England as a broadcaster, కామెంటేటర్గా ఉన్నాడు. సో వాళ్ళిద్దరూ దోస్తులు కాబట్టి అడిగాడు ద్రావిడ్ని గంగూలీ, ఏంటి నువ్వు ఈ మధ్యకాలంలో నీకు సెంచరీలు తగ్గిపోయినాయి, ఫామ్ కూడా చాలా అటు ఇటుగా ఉంది, అప్పటికే కొంచెం అతని ఫామ్ కొద్దిగా డిక్లైన్ ఉంది, మరి ఎప్పుడు రిటైర్ అవుతున్నాను అడిగాడు. లేదు, ఈ టూర్లో నేను బాగా ఆడతాను, నేను కొన్ని సెంచరీలు చేయబోతున్నాను అని చెప్పాడు ద్రావిడ్. చేశాడు కూడా. ఆ సిరీస్లో ఇంగ్లాండ్తో 2011 సిరీస్లో 4 టెస్టుల్లో Dravid score 300 in 3 test matches. మిగతా మ్యాచ్లో కూడా బాగా he was wonderfully successful in that tour. So వీళ్ళు these are great players. Virat Kohli గురించి అడిగారు ప్రెస్ మీట్లో, నిన్న ప్రెస్ మీట్లో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ చాలా పూర్ ఫామ్లో ఉన్నాడు, ఏంటి సంగతి అంటే modern day great Virat Kohli అని ఆ క్వశ్చన్ అడిగిన అతను అన్నాడు. మీరే అన్నారు కదా అతను మోడర్న్ డే గ్రేట్ అని చెప్పి. మోడర్న్ డే గ్రేట్స్కి వాళ్ళ ప్రాబ్లమ్స్ నుంచి ఎలా బయటపడాలో తెలుసు అని చెప్పి రోహిత్ శర్మ. మీకు నేను చెప్పేది నచ్చకపోవచ్చు, మీకు అందరూ చాలా కోపంగా ఉన్నారు విరాట్ కోహ్లీ రోహిత్ శర్మ విషయంలో, కానీ వాళ్ళు కొంత టైం ఇవ్వండి, వాళ్ళు రికవర్ అవుతారని నేను ఫర్మ్గా బిలీవ్ చేస్తున్నాను. లాస్ట్ 2 టెస్ట్ మ్యాచెస్లో you definitely see better performance, బ్రహ్మాండమైన పర్ఫార్మెన్స్ అంటలేదు, better performance by these two people. బోల్డంతమంది అక్కడ రెడీగా ఏం లేరు. సర్ఫరాజ్ ఖాన్ మీద నమ్ముతారా మీరు, ధ్రువ్ జురేల్ నమ్ముతారా, అభిమన్యు ఈశ్వరన్ నమ్ముతారా? ఎవరున్నారు మనకి అక్కడ రెడీగా? వీళ్ళు తడు శ్రేయస్ అయ్యర్ ఆడతాడు అక్కడ ఆస్ట్రేలియాలో బౌన్సీ ట్రాక్స్ మీద. ఎవరిని గురించి మీరు మాట్లాడుతున్నారు? వీళ్ళు అవుట్ సైడ్ ఇండియా వీళ్ళ రిక్వైర్మెంట్, ఇండియాలో వీళ్ళ రిక్వైర్మెంట్ లేదు, ఇండియాలో వీళ్ళు అసలు బాగట్లేదు స్పిన్, కానీ బయట వీళ్ళు రికవర్ అవుతారు. తర్వాత ఇంగ్లాండ్తో 5 టెస్ట్ మ్యాచ్లు ఉన్నాయి. ఆ సిరీస్ రెండింటిలో కూడా వీళ్ళు కంటిన్యూస్గా ఫెయిల్ అయితే నేను కూడా మీతోనే ఉంటాను. ఇప్పుడు కనుక ఒపీనియన్ పోల్ పెడితే ఇండియాలో వీళ్ళిద్దరినీ తీసేయాల టెస్ట్ మ్యాచ్లు అంటే నేను కూడా 70% people will say both of them should be remove. అంత కోపంగా ఉన్నారు. కానీ ఇవన్నీ ఏంటంటే నీజర్క్ రియాక్షన్స్, తొందరపడి మాట్లాడుతున్న మాట. ఇలాంటి పూర్ ఫామ్స్ మనం నేను because I been following for a long time. Sachin విషయంలో చూసాం, గావస్కర్ విషయంలో చూసాం, అందరూ గ్రేట్ గ్రేట్ ప్లేయర్స్ అందరూ they have gone through all this. Currently Steve Smith అదే పరిస్థితిలో ఉన్నాడు.
మొన్న మొన్నటి వరకు జో రూట్ కూడా అలాగే ఉన్నాడు, తర్వాత ఇప్పుడు రికవర్ అయ్యాడు. Williamson, everybody goes through these phases of poor form. So దానిలోంచి వీళ్ళు బయటపడతారని నేనైతే ఫర్మ్గా నమ్ముతున్నాను, ఖచ్చితంగా నమ్ముతున్నాను. అది విషయం. తర్వాత ఒక ఇంపార్టెంట్ చేంజ్ ఉండేట్టుగా ఉంది ఇండియన్ టీంలో. అదేంటంటే ఒక ఇంపార్టెంట్ ప్లేయర్ని డ్రాప్ చేసి ఇంకొక సర్ప్రైజ్ ప్లేయర్ని తీసుకొచ్చేలా ఉన్నారు. దాని గురించి ఇంకా ఇన్ఫర్మేషన్ ఉంది కానీ కన్ఫర్మేషన్ లేదు, అందుకే మీకు చెప్పట్లేదు. నేను సాయంత్రం ప్రివ్యూ వీడియో చేస్తున్నాను, దాంట్లో చెప్తాను. ఆ మార్పు జరగచ్చు, అది మార్పు చాలా అన్పాపులర్ చేంజ్, అది జరిగే అవకాశం మనకు కనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే బాక్సింగ్ డే టెస్ట్ గురించి ఆల్రెడీ నేను గతంలో వీడియో చేశాను. దాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి మన మెల్బోర్న్ వాసి రఘు సిద్ధంగా ఉన్నాడు. Raghu made a short video about boxing test and also మెల్బోర్న్లో conditions, weather conditions గురించి కూడా మాట్లాడు. అతను మెల్బోర్న్ వాసి, మెల్బోర్న్లో ఉంటాడు. గత more than decade has been living there. అక్కడ టెస్ట్ మ్యాచ్ కూడా చూస్తాను. సో మెల్బోర్న్లో టెస్ట్ మ్యాచ్లు ఎలా ఉంటాయి, అక్కడ వాతావరణం ఎలా ఉంటాయి, let us hear from our special reporter అన్న from Melbourne. Over to you Raghu.
మనలో క్రిస్మస్ జరుపుకుంటున్న వాళ్ళందరికీ మెరీ క్రిస్మస్. రేపు బాక్సింగ్ డే టెస్ట్ మ్యాచ్ కదా, దాని గురించి కొంచెం మాట్లాడుకుందాం. యుఎస్లో thanks giving లాగా, ఇండియాలో దీపావళి లాగా క్రిస్మస్ బాక్సింగ్ డే కూడా ట్విన్ డే ఫెస్టివల్, అంటే 2 రోజులు వరుసపెట్టి వచ్చే పండగ వీళ్ళకి. ఆ ఫెస్టివిటీస్, క్రిస్మస్లో జరిగే ఫెస్టివిటీస్ అన్నీ బాక్సింగ్ డే రోజుకి స్పిల్ ఓవర్ అవుతాయి. అందుకనే బాక్సింగ్ డే ఫుల్ ఒక హ్యాపీగా, ఒక జోష్తో ఉన్న అట్మాస్ఫియర్ ఉంటుంది. అందుకే బాక్సింగ్ డే టెస్ట్ మ్యాచ్కి అంత పాపులారిటీ వచ్చింది over the years. Actually Boxing Day test match హిస్టరీకి వస్తే first time Boxing Day test match జరిగింది 1950లో యాషెస్ సిరీస్. కానీ అది కావాలని పెట్టుకున్నది కాదు, కోఇన్సిడెంటల్గా జరిగింది. తర్వాత బాక్సింగ్ డే టెస్ట్ మ్యాచ్ జరిగింది 1968లో. అది కూడా కావాలని క్యాలెండర్లో పెట్టుకొని ఆడిన, అంటే బాక్సింగ్ డే కోసం పెట్టుకొని ఆడిన మ్యాచ్ కాదు. It was just one of those scheduled test matches. నిజానికి బాక్సింగ్ డే టెస్ట్ మ్యాచ్ క్యాలెండర్లో ఒక రెగ్యులర్ ఫీచర్గా స్టార్ట్ అయింది 1980స్లో. 2017లో మ్యాక్సిమం క్రౌడ్ వచ్చారు, దాదాపు 88,000 ప్లస్ వచ్చారు. మనలో కూడా పొంగల్ టెస్ట్ మ్యాచ్ అనే ఒక కాన్సెప్ట్ ఉండింది ముందు. కానీ పోను పోను అది ఎందుకో ఆ పొంగల్ టెస్ట్ మ్యాచ్ అనేది మళ్ళీ ఆడడం మానేశారు. The last Pongal test match we had was in 1988 చెన్నైలో అగేన్స్ట్ వెస్ట్ ఇండీస్. హిర్వాణి డెబ్యూట్ చేసిన 16 వికెట్స్ తీసిన test match was the last thing. ఇంకా మన టెస్ట్ మ్యాచ్ విషయానికి వస్తే what do we expect? విపరీతం ఎండగా ఉంటుంది, విపరీతం ఎండ, 40 డిగ్రీస్గా ఉంటుంది రేపు మాత్రం. ఎల్లుండి 15 డిగ్రీస్, థర్డ్ డే వచ్చేసి మనకి 22, 25 అలా ఉంటుంది. జనరల్గా మెల్బోర్న్ పట్ల ఒక అపోహ ఉందండి.
ఒకే రోజులో 4 సీజన్స్ ఉంటాయి, అది కుదిరే పని కాదు, అది అతిశయోక్తి. కాకుంటే ఫ్లక్చుయేషన్స్ చాలా ఎక్కువ ఉంటాయి మెల్బర్న్లో. ఇప్పుడు ఒక గంట మనకి 40 డిగ్రీస్ ఉంటే ఇంకో గంటలో అది ఏ 30 డిగ్రీస్కి వెళ్ళిపోవడమో, లేకుంటే 30 డిగ్రీస్ ఉన్నప్పుడు ఐదర్ 20కి వెళ్ళిపోవచ్చు లేదా 35కి వెళ్ళిపోవచ్చు. అట్లా ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి. సెకండ్ డే, థర్డ్ డే మనకి దాదాపు మ్యాచ్ స్టార్ట్ అవ్వడం, ఆ మ్యాచ్ స్టార్ట్ అయ్యే టైంలో ఓవర్కాస్ట్ కండిషన్స్ అడపదడప కొంచెం జల్లు ఏమైనా పడే ఛాన్స్ ఉంటుంది. అది జస్ట్ కోయిన్సిడెన్స్, ప్రతిసారి అవ్వదు కానీ ఎందుకో ఈ మధ్య రెగ్యులర్గా అలా అవుతుంది. అందుకే మీరు గమనించండి, ఆ టైంలో సెకండ్ డే, థర్డ్ డే మీకు లైట్స్ ఆల్రెడీ వేసి ఉంటారు. అదేంటి మ్యాచ్ స్టార్ట్ అయ్యే టైంలో లైట్స్ ఎందుకు ఉంటాయంటే ఓవర్కాస్ట్ కండిషన్స్ వల్ల ఉంటాయి. కాకుంటే దానివల్ల డేలో ప్లే ఎక్కువగా ఎఫెక్ట్ అవ్వదు, on and off. First toss గెలిచిన వాళ్ళు మొహమాటం లేకుండా బ్యాటింగే చెయ్యాలి. దాంట్లో జోక్ ఏమీ లేదు, దాంట్లో సర్ప్రైజ్ ఏమీ లేదు. ఎందుకంటే ఎంత మీకు గ్రీన్ పిచ్ ఉన్నా కూడా ఫస్ట్ థింగ్ అది first half an hour 45 minutes కూడా ఉండదు. ఆ ఎండకి మొత్తం ఆవిరైపోతుంది. ఆ హీట్లో దాదాపు 7 అవర్స్ బౌలింగ్ చేయడం అనేది తమాషా కాదు. సో బై డిఫాల్ట్ టాస్ గెలిచిన వాళ్ళు బ్యాటింగే తీసుకుంటారు. మెల్బర్న్లో హీట్ ఎందుకు ప్రాబ్లం అంటే, మామూలుగా ఈ 40 డిగ్రీస్ ఎక్కడైనా కష్టమే, ప్రపంచంలో ఎక్కడైనా కష్టమే, డీహైడ్రేషన్ అవన్నీ వచ్చేస్తాయి. కానీ మెల్బర్న్లో ప్రాబ్లం ఏంటంటే అది హీట్ 32 to 35 దాటిందంటే సూదులతో గుచ్చినట్టు ఉంటుంది, ముళ్ళతో సూదులతో గుచ్చినట్టు ఉంటుంది. ఆ యూవీ రేస్ అనేవి చాలా ప్రాబ్లమాటిక్గా ఉంటాయి బాడీకి. అందుకని మెల్బర్న్లో 32 to 35 దాటిందంటే చాలా కష్టంగా ఉంటుంది. So let's hope India wins the toss and bats first tomorrow.